Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం జొన్న రొట్టెని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం మనకు కావాల్సింది ఇలా వాటర్ తీసుకోవాలండి. ఒక one club cup of glass glass water తీసుకొని ఇలా వేడి చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఇలా పిండిని తీసుకొని మధ్యలో ఇలా చేయాలండి. ఇందులోకి వాటర్ వేసుకోవాలి మనము. ఇలా వేసుకుంటే దాంట్లో పిండి వాటర్ అనేది ఇందులో వేసుకుంటే మనకు పిండి మొత్తానికి తగిలి మంచిగా వస్తుందండి. చేసు మనకు ఈజీగా ఉంటుంది ఇందులో ఇలా వాటర్ వేసుకుంటే. దీన్ని వేడి వేడి వాటర్ ఉన్నాయి కాబట్టి మనము కొంచెం స్పూన్తో కొంచెం అటు ఇటు కదపాలి ఫ్రెండ్స్. అలా అయితే పిండి మొత్తానికి హాట్ వాటర్ అన్ని కలుస్తుంది మొత్తము. అప్పుడు మనకు జొన్న రొట్టె అనేది ఫ్లఫీగా మంచిగా బాగా వస్తుందండి. ఇలా వాటర్తో వేసుకొని పిండి ముద్దని ఇలా చేసుకోవాలండి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా కదుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి. మనకి పిండి ముద్ద అనేది కొంచెం మెత్తగా వచ్చేంత వరకు బాగా గట్టిగా కలుపుతూనే ఉండాలి. చూడండి, నేను ఇంకొక ప్లేట్లోకి ఇలాగే తీసుకొని కలుపుతున్నానండి. గట్టిగా పిసుకుతూ ఉండాలి పిండిని. చూడండి, పిండి బాగా కలిపితే ఇలా వచ్చేస్తుంది. మనకు పిండి అనేది ఇలా రావాలండి. అప్పుడు అంచులు అనేవి పగలకుండా మంచిగా వస్తుందండి. చెక్క పైన ఇలా మనం చపాతీ చేసుకునేది ఉంటుంది కదా, దానిపైన ఇలా పిండి వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్న తర్వాత ఈ పి జొన్న రొట్టె పిండిని ఇలా వేసి ఇట్లా తాల్చుతూ ఉండాలండి. చేతితో అంచులు ఎక్కువగా తాల్చాలి, ఎందుకంటే అంచులు పగిలిపోతే మనకు జొన్న రొట్టె అనేది కరెక్ట్గా రాదు, వేయడానికి సరిగ్గా రాదండి. అంచులు అనేవి ఇలా పగలకుండా చూసుకోవాలి. దీనికోసం టిప్ ఏంటంటే గట్టిగా పిండిని ముద్దని బాగా గట్టిగా పిసుకుతూ పిసకాలి ఫ్రెండ్స్. రుద్దాలండి. బాగా రుద్దితేనే మనకి అంచులు అనేవి పగలవు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. దీన్ని నిదానంగా మనము రొట్టె పెనం పైన ఇలా వేసుకోవాలండి. పెనం బాగా కాలిన తర్వాతే వేసుకోవాలి, అప్పుడైతేనే మనకు రొట్టె అనేది బాగా కాలుతుంది. చూడండి, నేను ఇలా వేసాను. పైన పైనకి రావాలండి. కింది మనము చేసుకున్న రొట్టె తాల్చుకున్నప్పుడు పిండి అనేది ఉంటుంది కదా, అది పైకి రావాలండి. పిండి వస్తే మనకు కింద మాడిపోదు. పైన ఇలా పిండి వస్తేనే కరెక్ట్గా అవుతుంది రొట్టె అనేది. తర్వాత ఇలా వాటర్తో మనం మొత్తము కలుపుకోవాలండి. ఆయిల్ అనేది యూస్ చేయం కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఓన్లీ వాటర్తోనే చేసాం కదా, చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా మొత్తం వాటర్ అంతా స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత క్లాత్తో అయినా యూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు క్లాత్తో యూస్ చేయండి, కాలుతుంది మనకి. సో వచ్చిన తర్వాత ఇలా ఇంకొక సైడు తిప్పాలండి. చూడండి ఎంత బాగా కాలిందో. కింద పిండి వేసుకున్న సైడ్ అయితే అది మాత్రం పైకి రావాలండి, అదే మెయిన్ ఇందులో. చూడండి ఎంత బాగా కాలిందో. ఇలా కాల్చుకోవాలండి టూ సైడ్స్. గరిటెతోనే చెయ్యండి, టైం చేస్తే కొంచెం కాలుతుంది, జాగ్రత్తగా చేయండి ఫ్రెండ్స్. చూడండి నేను ఇలా చేసుకుంటాను జొన్న రొట్టెలు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం గట్టిగా రుద్దితేనే మనకి అంచులు పగిలిపోకుండా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత ప్లఫీగా వస్తున్నాయో, ఇలా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిది జొన్న రొట్టె తినడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. Please like, share and subscribe to my channel. Thank you.